Hi dear students and parents, welcome back to my channel. CSAB 2025 counselling సంబంధించిన అప్డేట్ అయితే వీడియోలో చూద్దాం. వీళ్ళు మాత్రమే అప్లై చేయాలి. CSAB ఎవరు అప్లై చేయాలి ఒకసారి చూద్దాం. ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి స్టూడెంట్స్. మరి ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? సీటు కొంతమందికి వచ్చింది, కొంతమందికి నచ్చలేదు. మరి రెండోది ఏంటంటే సీటు అస్సలు రాలేదు, అసలు there is no seat. నీ జోసాలో ఎవరికి సీటు రాలేదు. సీటు వచ్చిన వాళ్ళు కూడా ఫస్ట్ ఫేజ్లో జోసాలో సీటు కూడా వచ్చేసింది. మరి వాళ్ళు ఏం చేయాలో ఒకసారి చూసేద్దాం. మరి ఆల్రెడీ JoSAA schedule అయితే వచ్చేసిందమ్మా. ఇది సపోజ్ ఆన్లైన్ కేటగిరీ రిజిస్ట్రేషన్, ఇది అందరికీ అవసరం లేదు, మోస్ట్ ఆఫ్ the స్టూడెంట్స్కి ఇది అవసరం లేదు. రిజిస్ట్రేషన్ అయితే 30వ తారీఖున చేసుకోవాలి. డిస్ప్లే ఆఫ్ వేకెన్సీస్, మనకి వేకెన్సీస్ 30వ తారీఖు జూలై 10 గంటలకైతే మార్నింగ్ 10 గంటలకి వేకెన్సీస్ వస్తాయి. మరి రిజిస్ట్రేషను, మరి ఆల్రెడీ కౌన్సిలింగ్ అయితే మనకి 30వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మరి ఎవరెవరైతే అప్లై చేసుకోవాలి ఒకసారి. Eligible candidate for CSAB special రౌండ్కి వీళ్ళు మాత్రం ఎలిజిబుల్. ఇక్కడ already candidate who didn't register, first జోసాకి ఎవరైనా రిజిస్టర్ చేయాలి వాళ్ళు ఎలిజిబుల్. తర్వాత రిజిస్టర్ చేసుకున్నారు కానీ సీటు రాలేదు. మరి అదేవిధంగా చూసినట్టయితే have participated, have allotted seat వచ్చిన వాళ్ళు కూడా, మరి సీటు వచ్చింది కానీ క్యాన్సిల్ చేశారు నాన్ పేమెంట్, వాళ్ళు కూడా ఎలిజిబుల్. పిఏఎఫ్ సీట్ మరి who have exercised options during JoSAA, జోసాలో exercise options పెట్టుకున్నారు వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఎగ్జిట్ తీసుకున్నారు వాళ్ళు కూడా ఎలిజిబుల్. మరి టైప్ 5 సంబంధించిన candidate who have participated in JoSAA have allotted seat in any IIT. ఇది ఇక్కడ గుర్తుపెట్టుకోండి, their seat have been cancelled. మరి ఐఐటిలో సీటు వచ్చినా క్యాన్సిల్, వీళ్ళు eligible. They validity withdrawn from their allotted seat, they taken admission, they have taken admission therein, వాళ్ళు కూడా. మరి ఇక్కడ ఐఐటి వాళ్ళు అయితే not eligible అమ్మ. Candidate who have participate in JoSAA have allotted any seat in IIT, later they have taken admission. అది వీళ్ళు కూడా ఐఐటిలో ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు అయితే not eligible. మరి అదేవిధంగా type 7 candidate who have participate in JoSAA have been allotted seat and later validity withdraw చేసుకున్న వాళ్ళు. మరి టైప్ 8 అయితే candidate who have JoSAA have been allotted seat and వీళ్ళందరూ ఎలిజిబుల్ అమ్మ. ప్రతి ఒక్కరు కూడా. ఒక ఐఐటి వాళ్ళు మాత్రము they are not eligible. ఐఐటిలో ఆల్రెడీ సీట్ వచ్చింది కాబట్టి they are not eligible. మరి JoSAA CSAB 2020 CSAB 2025 counselling options అసలు ఎన్ని పెట్టాలా, మరి ఎవరు ఏం పెట్టాలా? ఇక్కడ మరి ఆల్రెడీ మనం అప్డేట్ చేసాం. సీటు వచ్చిన వాళ్ళు ఏం పెట్టాలా, అసలు సీటు రాని వాళ్ళ పరిస్థితి ఏంది. కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, సీటు వచ్చింది, సీటు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే సీటు వచ్చిన వాళ్ళు సార్ నేను మళ్ళీ సీటు నచ్చల వాళ్ళకి, మళ్ళీ సార్ నేను సీశాబ్లో పార్టిసిపేట్ చేయాలి, ఏం చేయాలన్నారు. కొంతమంది అంటే లొకేషను, అసలు రీజన్స్ ఏంటంటే సీటు వచ్చింది వాళ్ళకి, జోసాలో సీటు వచ్చింది, లొకేషన్ ఏంది, లొకేషన్ ప్రాబ్లం. కొంతమందికి ఏంటంటే నాగాల్యాండ్ వచ్చింది, నాగాల్యాండ్, కొంతమందికి మిజోరాం వచ్చింది. ఇంత దూరము మా అమ్మాయి ఒక స్టూడెంట్ అయితే పేరెంట్స్ మా పాపను అక్కడ అంత దూరం పంపించలేను అన్నారు. మరి బ్రాంచ్ ప్రిఫరెన్సు ఈ విధంగా వీళ్ళు ఏం చేయాలంటే, ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ సీటు వచ్చింది కదా కొంతమందికి, ఈ సీటు వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు ఏం చేయాలి, already PIF partial admission fee కట్టండి, నాకు సీటు వద్దు ఎంసెట్లో ఆప్షన్ ఉందనుకుంటే మీరు పేమెంట్ చేయమాకండి. పార్షియల్ అడ్మిషన్ పే చేయలేదంటే then your seat automatically cancel అయిపోతుంది. మీరు సీసాబ్ పార్ట్స్ పిఐఎఫ్ కట్టినా సీసాబ్కి రావచ్చు, కట్టకపోయినా సీసాబ్కి రావచ్చు. ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు మళ్ళీ ప్రిఫరెన్స్ పెట్టుకోండి. సపోజు ఇప్పుడు లొకేషను, సపోజ్ మన తెలుగు వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉంటారు కాబట్టి మరి ముఖ్యంగా ఏంటంటే మరి ఏపీ తెలంగాణ ఆప్షన్స్, తెలంగాణ కానీ ఏపీ, తర్వాత కర్ణాటక, తమిళనాడు, అదేవిధంగా మహారాష్ట్ర, మరి నాగపూరు, ఇలాంటి దీనిలో మరి తెలంగాణలో ఎన్ఐటీలో, ఏపీలో ఎన్ఐటీలో, కర్ణాటక ఎన్ఐటి, తమిళనాడు ఎన్ఐటి, ఇక్కడ త్రిబుల్ IT, వీటిల్లో త్రిబుల్ ఐటీలు చూసుకోండి, ఎన్ఐటీలు చూసుకోండి, జిఎఫ్టిఐ చూసుకోండి. సపోజ్ తమిళనాడు చూసుకోండి, పాండిచేరి యూనివర్సిటీ ఉంటుంది. ఏపీలో కూడా మరి ఏపీలో మనకి ఏపీ ఎన్ఐటి ఉంది కదా, కర్ణాటకలో సూరత్కల్ ఉంది, తర్వాత త్రిబుల్ IT ఉంది, త్రిబుల్ IT Dharwad ఏదో ఉంటుంది, తమిళనాడులో మరి త్రిబుల్ IT Tiruchirappalli ఉంది, మరి నాగపూర్, ఇవన్నీ మహారాష్ట్ర బార్డరు, ఇవన్నీ బార్డరు చూసుకుని మీరు మంచి బ్రాంచ్ లొకేషన్ ఈ లొకేషన్లో చూజ్ చేసుకోండి అమ్మ. ఈ లొకేషన్లో చూజ్ చేసుకున్న తర్వాత దీనిలో ఎన్ని ఆప్షన్స్ ఉంటాయో అన్ని ఆప్షన్స్ పెట్టుకుని మనము మరి ఈ విధంగా లొకేషన్ వైజ్గా మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. లొకేషన్ వైజ్గా సీటు వచ్చిన వాళ్ళు ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టుకోవద్దు దయచేసి. You no need to keep all options. Suppose ఇక్కడ తమిళనాడులో ఇక్కడ 4 ఆప్షన్స్, ఇక్కడ మీరు మొత్తము వచ్చినా కానీ ఇక్కడ ఒక 50 ఆప్షన్స్ దాకా వస్తాయి. సపోజ్ ఏపీ ఉందనుకో, త్రిబుల్ IT Kurnool, మరి తమిళనాడులో కాంచీపురము, ఇలా ఆప్షన్స్ పెట్టుకోండి. తర్వాత ఏంటంటే లాంగ్ పెట్టుకోండి. మీరు ఎవరైనా ఈ లొకేషన్లో పెట్టుకోండి మీరు ఎందుకంటే లొకేషన్లో సరే మా అబ్బాయి అంత దూరం వెళ్ళలేడు, మిజోరాము, నాగాల్యాండు, మరి అదేవిధంగా సిల్చార్ అంత దూరం వెళ్ళలేరు అనుకున్న వాళ్ళు లొకేషన్ చూసుకోండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే బ్రాంచ్ ప్రిఫరెన్స్ అమ్మ, బ్రాంచ్ ప్రిఫరెన్స్ చూసుకోండి. అది లొకేషన్ అయిపోయిన తర్వాత బ్రాంచ్ ప్రిఫరెన్స్ చూసినట్టయితే కొంతమందికి ఏంటంటే నాకు ఏ లొకేషన్ అయినా పర్లేదు సార్, నాకు ఎనీ లొకేషన్ పర్లా. నాకు ఒక స్టూడెంట్కి సివిల్ వచ్చింది, ఇప్పుడు సివిల్ వచ్చిన తర్వాత మీరేం చేస్తారు, సివిల్ తప్పితే ఈసీఈ కానీ ఈసీఈ అన్నీ. దీనిలో ఈసీఈ, ఎన్ఐటి ప్రిఫరెన్సు, మరి త్రిబుల్ ఐటీకి సంబంధించింది జిఎఫ్టిఐ. జిఎఫ్టి చూసినట్టయితే మనము త్రిబుల్ IT Naya Raipur కానీ, త్రిబుల్ IT Bhubaneswar కానీ, మంచి మంచి జేఎన్యూ కానీ, మరి త్రిబుల్ I జిఎఫ్టీలో త్రిబుల్ ఐటీలు అన్నీ ఉన్నాయి. మరి లక్నో కానీ, ఈ విధంగా జో జో లక్నో, అలహాబాదు, అహ్మదాబాదు, అలహాబాద్ ఇవన్నీ ఉన్నాయి కదా. మరి చూసినట్టయితే ఇవి ఇంకేంది త్రిబుల్ IT మనకి కాంచీపురము, ఇవన్నీ చూసుకోండి. ఎన్ఐటి మంచి మంచి త్రిబుల్ ఐటీలో సిఎస్సి పెట్టుకోండి. తర్వాత ఏంటంటే మెకానికల్ పెట్టుకోండి. మెకానికల్ కాదు ఈసీఈ పెట్టుకోండి. ఈసీఈ పెట్టుకుని ఈ విధంగా బ్రాంచ్ ప్రిఫరెన్స్ అంటే సివిల్ మాత్రం పెట్టుకోవద్దు, సివిల్ కానీ మెకానికల్ కానీ పెట్టుకోవద్దు. ఇది ఈ విధంగా మీరు ప్రిపరేషన్ చేసుకుంటే బెటర్. ఈ విధంగా బ్రాంచ్ మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. ఎందుకంటే ముందు ముందు ఎన్ఐటీలో 32 ఎన్ఐటీల్లో ఎన్ని ఉన్నాయి, మరి విధంగా త్రిబుల్ ఐటీలు 26 త్రిబుల్ ఐటీల్లో ఉన్న బ్రాంచ్లు, దీనిలో సిఎస్సి, ఈసీఈ, దీనిలో సిఎస్సి, ఈసీఈ ఇలా పెట్టుకుంటూ పోవాలి. అదేవిధంగా మరి సీటు వచ్చిన వాళ్ళు ఏంటంటే పిఏఎఫ్ పే చేస్తేనే మీకు సీటు ఉంటుందమ్మా. పిఏఎఫ్ పే చేయండి. అది ఆల్రెడీ ఎంసెట్లో సార్ నాకు ఎంసెట్ ఉంది, నాకు బ్యాకప్ ఉంది అనుకున్న వాళ్ళు పిఏఎఫ్ పే చేయొద్దు. If you are not interested to join to the NIT, triple ఐటీలో, జిఎఫ్టీలో ఉంటే పిఏఎఫ్ పే చేయొద్దు. సార్ అసలు సీటు రాని వాళ్ళు ఏం చేయాలి సార్? అసలు సీటు రాని వాళ్ళు ఎన్ని ఏం చేయాలి? ఒకటి గుర్తు పెట్టుకోండి, ఆప్షన్స్ ఎన్ని పెట్టుకోవాలి. అసలు సీటు రాని వాళ్ళు, సార్ నాకు ఎంసెట్ లేదు, ఆంధ్రప్రదేశ్లో ఎంసెట్ లేదు, తెలంగాణలో ఎంసెట్ లేదు మరి అనుకున్న వాళ్ళు మొత్తం ఆప్షన్స్ పెట్టుకోండి. మొత్తము ఎన్ఐటీలో ఎన్ని ఉంటాయో ఎన్ఐటీలో చూసుకోండి, ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోండి. NIT plus NIT, triple IT plus GFTI. వీటిల్లో నాకు సీటు కావాలి సార్, నాకు ఏమీ లేదు అనుకున్న వాళ్ళు మొత్తము కవర్ చేసేయండి. మొత్తము సిఎస్సి నుంచి ఈ మరి సివిల్ వరకు, కెమికల్ వరకు అన్నీ పెట్టుకుంటే మీకు సీటు వచ్చిద్ది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ సీటు వచ్చిన తర్వాత మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వాలి. నేను జాయిన్ అవ్వను, నేను తమాషాకి ఆప్షన్స్ పెడతానంటే కుదరదు. ఇక్కడ సీశాబ్లో మనకేంటంటే తమాషాలు నడవమ్మ, గుర్తుపెట్టుకోండి. Sorry to say, NIT, triple IT, GFT మరి సీరియస్గా ఉండాలి. సీరియస్గానే మనం సీశాబ్లో పాల్గొనాలి ప్రతి ఒక్కళ్ళు. లొకేషన్స్ ఇక్కడ కూడా లొకేషన్ ప్రిఫరెన్స్ పెట్టుకోవచ్చు. సౌత్ ఇండియా ముందు లొకేట్ చేయండి, సౌత్ ఇండియాలో ముందు ప్రిఫరెన్స్ చేసుకోండి. తర్వాత నార్త్ ఇండియాలో తీసుకోండి. North east India, east India అంటే మనం అస్సాము, గౌహతి అలా ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. బ్రాంచ్ ప్రిఫరెన్స్ కూడా ఇచ్చుకోవచ్చు. మీరు బ్రాంచ్లు చూసినట్టయితే సిఎస్సి కానీ, ఈసీఈ, ఈ విధంగా త్రిబుల్ ఈ, తర్వాత మెకానికలు, కెమికలు, సివిల్ ఇలా బ్రాంచ్ ప్రిఫరెన్స్ కూడా ఇచ్చుకోండి. అదేం ప్రాబ్లం లేదు. ఎవరైనా మరి స్టూడెంట్స్ ఎవరైనా మన మెంటర్షిప్ కావాలంటే కూడా తీసుకోండి, నో ప్రాబ్లం.
సరే, మెంటర్షిప్ కావాలి సార్ అంటే మరి సీసాబ్కి మనం 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు కాల్ చేస్తారమ్మా, 2000 రూపీస్ చాలా ఎక్కువగా ఉండదు, మీరు ఎక్కువగా ఉండొచ్చు. కానీ జోసాలో కాల్ చేసిన వాళ్ళు ఇప్పుడు 100 టైమ్స్, 200 టైమ్స్, 300 టైమ్స్ కూడా కాల్ చేస్తున్నారు. 1000 టైమ్స్ కూడా కాల్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ కాల్ చేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాం. మనీ తీసుకున్నాం కాబట్టి. సో ఇది వన్ డే కాదు, వన్ డే కావాలంటే ఫ్రీగా మరి కాల్ చేయొచ్చు, మాట్లాడచ్చు. వన్ కాల్ ఫ్రీగా ఉంటుంది, మీ ఇష్టం. అది మన నంబర్ ఇది. మీరు క్యూఆర్ కోడ్కి 2000 రూపీస్ పే చేసి క్యూఆర్ కోడ్కి ఇది మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మనం అవైలబిలిటీ, మీ కట్ ఆఫ్స్ డేటా మొత్తము మనము ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఈ డీటెయిల్. మరి CSAB 2024 cut off details కూడా ఉన్నాయమ్మా మన దగ్గర. ఎన్ఐటికి సంబంధించిన అన్ని కట్ ఆఫ్, అన్ని క్యాస్ట్లకు సంబంధించిన, కేటగిరీలకు సంబంధించిన OBC, NCL, EWS, SC, ST మొత్తం కేటగిరీకి. మరి ఇది ట్రిపుల్ IT data కూడా ఉంది. ఇది కావాలంటే కూడా మరి ఎవరైతే మెంటర్షిప్ జాయిన్ అయ్యారో వాళ్ళకి మరి మన వాట్సాప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. త్రిబుల్ IT కానీ 26 త్రిబుల్ ఐటీల డేటా ఉంది, 26 త్రిబుల్ IT data ఉంది. ఇదే విధంగా మరి జిఎఫ్టిఐ చూసినట్టే జిఎఫ్టిఐ డేటా కూడా ఇది 41 డిఎఫ్టీ, ఇప్పుడు ఈసారి 47 జిఎఫ్టీలు ఉన్నాయి. సీట్స్ అయితే పెరిగినాయి. మరి ట్రై చేయాలమ్మా, మీరు ట్రై చేయాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని, ఈ కట్ ఆఫ్ ఈ సంవత్సరం పెరగచ్చు, తగ్గొచ్చు, that is not correct. ఈ కట్ ఆఫ్ నో గ్యారంటీ. ఈ కట్ ఆఫ్కి ఇది కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, తగ్గొచ్చు. ఎందుకంటే జోసానే కట్ ఆఫ్కి ఇది లేదు. మరి ఇది సీసాబ్లో ఏంటంటే స్టూడెంట్ ఎవరు, మరి స్టూడెంట్స్ ఎక్కువ మంది ఎవరు ఎగ్జిట్ అవ్వలేదు అనుకోండి, కట్ ఆఫ్ మరి ఈ కట్ ఆఫ్లు ఉండే పరిస్థితి ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. సార్ నేను మీకు మెంటర్షిప్ పే చేశాను కదా, నాకు సీట్ రావాలంటే నేనేం చేయలేను, that is not correct. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అయితే, ఎవరైనా సీరియస్గా ట్రై చేసేవాళ్ళు ఉంటే నా దగ్గరికి రండి, నేను హెల్ప్ చేస్తా. అంతేగాని సార్ సీటు వచ్చినా రావు, I'm not responsible, అది గుర్తుపెట్టుకొని. నేను హెల్ప్ చేయటం, నేను వెళ్తాను, సిస్టమ్ నేను కదా, I'm not a CSAB member కాదు, కౌన్సిలర్ చైర్మన్ కాదు కాబట్టి నాకు సంబంధం లేదు. వాళ్ళకే తెలియదు అసలు ఎక్కడ ఉంటుంది. ఇది కట్ ఆఫ్ ఈ విధంగా ఉండి ఈ కట్ ఆఫ్ పెరగచ్చు, తగ్గొచ్చు. మరి చూసినట్టయితే లాస్ట్ ఇయర్ 2024 సీసాబ్లో మనకి ఎన్ని సీట్లు మిగిలి ఉన్న డేటా కూడా ఉంది. కంప్లీట్గా దీని మీద వీడియో కూడా చేసి ఒకసారి స్టూడెంట్స్ అందరికీ రిమైండ్ చేస్తున్నా. మరి డేటా కూడా ఎన్ని ఎన్ని సీట్లు ఉన్నాయి, ఏ కాలేజీలో ఎన్ని సీట్లు ఉన్నాయి కూడా డేటా మన దగ్గర ఉంది. డేటా మొత్తం ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం డేటా మనం చూసినట్టయితే ఇక్కడ ఎన్ని కాలేజెస్ ఉంటాయి మన దగ్గర, మొత్తం డేటా ఉంది. ఎవరైనా మెంటర్షిప్ జాయిన్ అయితే మేము ఈ డేటా మొత్తం మీకు వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. పీడిఎఫ్ ఫైల్ రూపంలో మీ కేటగిరీకి సంబంధించిన ఓబీసీ, ఎన్సీఎల్ ఈ విధంగా మరి షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే లాస్ట్ ఇయర్ మనకి ఎన్ని సీట్స్ ఉంటాయి అంటే 13,000 సీట్స్ ఉన్నాయమ్మ. లాస్ట్ ఇయర్ 13,000 సీట్స్ ఉంటే ఇది టెంటెడ్. ఈ సీట్స్ మరి ఈ కౌంట్ పెరగచ్చు, తగ్గొచ్చు, that is not, I'm not responsibility. Sir last year 13 ఈ మనకి జూలై 30వ తారీఖుని మళ్ళీ ఫ్రెష్ లిస్ట్ వస్తుంది. ఇది 2024 లిస్టు, ఇది 2024 లిస్టు. ఈ కౌంటు పెరగచ్చు, తగ్గొచ్చు, అది గుర్తుపెట్టుకోండి. సార్ ఇదే పెరిగింది, మెంటర్షిప్లో జాయిన్ కొంతమంది స్టూడెంట్స్ ఏ విధంగా ఉంటారు, మెంటర్షిప్లో జాయిన్ అయితే సీట్ కంపల్సరీగా పక్కా రావాలనే విధంగా ఉంటారు. ఎందుకంటే మెంటర్షిప్లో జాయిన్ మనం గైడెన్స్ ఇస్తాం, మీకు హెల్ప్ చేస్తాం, మీరు ఆప్షన్స్ వస్తాయి. కానీ సీట్ రావటం నాది, అది మీ ర్యాంక్ మీద ఆధారపడి ఉంటుంది. మీ ర్యాంకు ప్లస్ కేటగిరీ, మీరు ఓసీయా బీసీయా దాని మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది స్టూడెంట్స్ ఆ విధంగా ఆలోచిస్తారు. మరి అలాగా ఆలోచించే వాళ్ళు ఎవరు కూడా మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వద్దు. దయచేసి మీరు ఎవరైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, నో ప్రాబ్లం. మరి I don't mind. 13,446 ఉన్నాయి. హోమ్ స్టేట్ కోటాకు వచ్చేసరికి మనకి హోమ్ స్టేట్ కోటాలో మనకి ఇక్కడ ఆల్రెడీ చూశాను కదా, ఇక్కడ హోమ్ స్టేట్ కోటాలో కూడా ఉంటుంది. ఇక్కడ హోమ్ స్టేట్ తీసేసాను అనుకోండి, నేను హోమ్ స్టేట్ ఈ కౌంట్ తగ్గిద్ది. ఈ కౌంటు చూడండి 10,000 ఉంది, 10,000కు వచ్చేసింది, 2,000 పోయింది. ఆ విధంగా ఈ లిస్టు మొత్తం కూడా NIT plus IIIT plus GFTI సంబంధించిన డేటా. ఐఐటి వాళ్ళు అయితే you are not eligible for the CSAB. ఐఐటిలో already seat వస్తే మీరు ఐఐటిలో సీట్ క్యాన్సిల్ చేసుకుని మీరు ఇక్కడికి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది స్టూడెంట్స్, మరి మన ఛానల్ లైక్ చేయండి. మన మెంటర్షిప్ సంబంధించిన సీరియస్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. If you are not serious don't join. ఎందుకంటే మీ టైం వేస్ట్, మీ money don't waste your money. నాకు 2,000 కట్టి మీరు వేస్ట్ చేసుకోవద్దు మీ మనీని. సీరియస్గా నేను CSABలో జాయిన్ అవ్వాలి సార్, నాకు హెల్ప్ చేయండి అంటే మీరు Money Pay చేయండి, మెంటర్షిప్ తీసుకోండి, నేను హెల్ప్ చేస్తాను. అంతేగాని సీరియస్గా లేని వాళ్ళు, మీరు రేపొద్దున సీటు వస్తే జాయిన్ కాని వాళ్ళు కొంతమంది ఉంటారు స్టూడెంట్స్, మరి అలాంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్పాలి, మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వాలి. అంటే ఇక్కడ 3 ఫేజులు ఉంటాయి మనకి CSAB కౌన్సిలింగ్లో, 3 ఫేజులు ఉంటాయి. ఫస్ట్ ఫేజ్లో సీటు వస్తే జాయిన్ అవ్వకపోయినా పర్లా, సెకండ్ ఫేజ్లో సీట్ వస్తే జాయిన్, థర్డ్ ఫేజ్లో మాత్రం కంపల్సరీగా జాయిన్ అవ్వాలి. You have to join. అంటే ఫీజెస్ కూడా ఒకసారి చెప్తాను. ఓసీ పిల్లలు, ఓసీ కానీ అదర్స్ కానీ 40,000 రూపాయలు పేమెంట్ కట్టాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలు 19K payment కట్టితేనే ఈ CSAB registration అవుతుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు CSAB try చేయండి. ట్రై చేయటంలో తప్పు లేదు కదా. All the best. మీ లైఫ్లో ఒకేసారి ట్రై చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. All the best. Thank you. Bye.